హాయ్ అండి అందరికీ. Blouse front part stitching full video, video skip చేయకుండా చూడండి. ముందుగా షేప్ పట్టీలు కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టీలు కుట్టు వేసుకునేటప్పుడు మనకు అప్పుడప్పుడు క్లాత్ సరిపోదు కదా, ఒక రెండు షేప్ పట్టీలు ఇలా చిన్నగా ఉంటాయి కదా, చిన్నగా ఉన్న షేప్ పట్టీలు మనకు కనబడకుండా లోపలికి పోవాలంటే ముందుగా చిన్నగా ఉన్న షేప్ పట్టి వేసుకోవాలి. దానిపైన బ్లౌజ్ పట్టి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, కింద వేసుకున్న షేప్ పట్టి అనేది మనకి బయటికి కనపడదు. మనం కుట్టు వేసుకున్న తర్వాత లోపలికి పోతుంది. దీనిపైన మరొక లైనింగ్ పట్టి వేసుకోవాలి. తర్వాత ఇటువైపున కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. చిన్నగా ఉన్న షేప్ పట్టి కింది వైపున, తర్వాత మిడిల్లో బ్లౌజ్ పట్టి, తర్వాత మరొక లైనింగ్ పట్టి ఇలా వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కింది వైపున వేసుకున్న లైనింగ్ పట్టి మనకి లోపల వైపుకి పోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు ఈ చివరి నుండి కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టీలు కుట్టు వేసేటప్పుడు ఖర్చు ఒక పావించు కంటే ఎక్కువ తీసుకొని కుట్టు వేసుకోవాలి. మరి హాఫ్ ఇంచ్ తీసుకోవద్దు, మనకి షేప్ పట్టి లెంత్ అనేది తగ్గిపోతుంది అనమాట. షేప్ పట్టి ఇటువైపున కట్స్ ఇచ్చుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఈ కట్స్ రెండు పక్క పక్కన పెట్టేసుకోవాలి. అలా కాకుండా ఇలా రాంగ్ సైడ్ కుట్టు వేసుకుంటే మళ్ళీ విప్పి కుట్టు వేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే కట్స్ రెండు ఇలా పక్క పక్కన పెట్టి కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది. ఈ కట్స్ రెండు పక్క పక్కన ఉన్నాయా లేదా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు షేప్ పట్టీలు మూడు సమానంగా పెట్టుకోవాలి. ఇటువైపున కూడా సమానంగా పెట్టి కుట్టు వేసుకోవాలి. ఒక పావించు కంటే ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనం కుట్టు వేసుకున్న ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువే ఉండాలి, పావించు కంటే కొంచెం ఎక్కువ ఉండాలి. షేప్ పట్టీలు మిడిల్లో ఉన్న థ్రెడ్ కట్ చేసుకోవద్దు. ఇప్పుడు పైన ఉన్న షేప్ పట్టి అటువైపుకి టర్న్ చేసి దానిపైన కుట్టు వేసుకోవాలి. ఇలా షేప్ పట్టి కుట్టు వేసుకునేటప్పుడు మనం కుట్టుకున్న ఖర్చు ఉంటుంది కదా, షేప్ పట్టీలు జాయిన్ చేసుకున్న ఖర్చు అటువైపుకి ఫోల్డింగ్ వేసుకొని దానిపైన నుండి కుట్టు వేసుకోవాలి. ఈ ఖర్చు ఉంటే చూడండి, ఈ ఖర్చు అటువైపుకే ఉండాలి. ఈ లైనింగ్ పట్టి పైన మాత్రమే కుట్టు వేసుకోవాలి. రెండు షేప్ పట్టీలు కుట్టు వేసుకుని అయిపోయే వరకు ఈ మిడిల్లో ఉన్న థ్రెడ్ కట్ చేసుకోవద్దు. ఇప్పుడు కుట్టు వేసుకొని అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ మిడిల్లో థ్రెడ్ ఇప్పుడు కట్ చేసుకొని ఈ షేప్ పట్టీలు రెండు ఎటువైపు అటువైపుకి ఇలా జాయింట్ కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ కుట్టు వేసుకునేటప్పుడు ఇలా చిన్న చిన్న పీసులు ముందుగా కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టీలు కానీ నెక్ పట్టీలు కుట్టు వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. బ్లౌజ్ కంప్లీట్ అయిన తర్వాత ఇవి బ్లౌజ్కి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం కింద వేసుకున్న షేప్ పట్టి కొంచెం చిన్నగా ఉంది కదా, చిన్నగా ఉన్న పట్టి లోపల వైపుకి పోయింది. ఎప్పుడైనా మనకి క్లాత్ సరిపోనప్పుడు బ్లౌజ్కి మన రిలేటెడ్గా ఏదైనా క్లాత్ కట్ చేసుకున్నప్పుడు అది లోపల వైపుకి పోవాలంటే ముందుగా షేప్ పట్టి వేసుకోవాలి. మనకి లోపల వైపుకి పోవాలన్న షేప్ పట్టి కింది వైపున వేసుకోవాలి. దానిపై నుండి బ్లౌజ్ పట్టి తర్వాత మరొక లైనింగ్ పట్టి వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా షేప్ పట్టీలు మొత్తం కుట్టు వేసుకొని అయిపోయిన తర్వాత చుట్టూ ఉన్న చిన్న చిన్న క్లాత్ కానీ థ్రెడ్స్ కానీ నీట్గా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కట్ చేసుకోవాలి స్టార్టింగ్ పాయింట్ దగ్గర. ఇటువైపున షేప్ పట్టి కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. చుట్టూ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. షేప్ పట్టి ఇటువైపున కూడా జాయిన్ చేసుకోవాలి. జార్జెట్ బ్లౌజ్ కాబట్టి స్టిఫ్గా ఉన్న బ్లౌజ్కి అయితే జాయిన్ చేసుకోకపోయినా పర్వాలేదు. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని స్టార్టింగ్ దగ్గర ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. షేప్ పట్టి రెండు కుట్టు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా పెట్టి చూసుకోవాలన్నమాట. ఎదురెదురుగా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకోవాలి.
ఇలా పెట్టి చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు షేప్ పట్టీలు పక్కన పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టు వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కుట్టు వేసే ముందు మన డాట్స్ కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చివరన ఇలా నీడిల్తో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ చేసుకొని పెట్టుకుంటే మనం రెండు వైపులా సేమ్ లెంత్లో కుట్టు వేసుకోవచ్చు. ఒకవైపున చిన్నగా ఒకవైపున పెద్దగా కాకుండా ఇలా హోల్స్ చేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. రన్నర్ ఉంటే రన్నర్తో కూడా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ రెండు ఇలా ఎదురెదురుగా పెట్టుకొని నీడిల్తో హోల్స్ చేసుకున్నాం కదా, ఈ హోల్స్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మన లైనింగ్ పైన బ్లౌజ్ పీసెస్ వేసేటప్పుడు ఇలా ఎదురెదురుగానే పెట్టి చూసుకోవాలి. ఇలా ఉన్నప్పుడే మన బ్లౌజ్ పీస్ వీటిపైన వేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ని మనం కట్ చేసుకునేటప్పుడు రైట్ సైడ్ వేసి కట్ చేసుకుంటాం కదా, ఈ పై వైపునకు ఉన్నది మనకి మొత్తం రైట్ సైడ్ అనమాట. ఇప్పుడు లోపల వైపుకి ఉన్నది రాంగ్ సైడ్ కదా, అంటే రాంగ్ సైడ్ లోపల వైపుకి పోవాలి అంటే చూడండి రెండు ఇలా ఓపెన్ చేసుకోవాలి. రెండు రెండు హ్యాండ్స్తో ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఎటువైపు అటువైపుకి తీసుకొని ఇలా వేసుకోవాలి. రెండు రైట్ సైడ్ పై వైపునకు వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి ఇలా. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు లైనింగ్కి మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇది జార్జెట్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువగా ఇలా సాగదీయకూడదు, కొంచెం కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. లైనింగ్ పైన కొంచెం కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు చుట్టూ జాయింట్ చేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టి జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కొంచెం క్లాత్ తగ్గింది కదా మెయిన్ క్లాత్, ఇక్కడ ఎలా అతుకులు వేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నెక్ రౌండ్ జాయింట్ చేసుకోవాలి, ఆ తర్వాత చంక రౌండ్ నుండి జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి కింద వైపున కొంచెం క్లాత్ తగ్గింది కదా, ఇక్కడ నుండే కుట్టు వేసుకోవాలి. తర్వాత జాయింట్ కుట్టు వేసుకోవాలి. చుట్టూ ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని మనం కట్స్ ఇచ్చుకుంటాం కదా, కట్స్ ఇచ్చుకున్న దగ్గర మళ్ళీ కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఈ కింది వైపున కూడా మనం మెయిన్ డాట్స్ దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ కూడా మళ్ళీ కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఇలాంటి జార్జెట్ బ్లౌజ్కి అయితే షోల్డర్ పైన కూడా జాయింట్ కుట్టు వేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది, లేకపోతే జార్జెట్ బ్లౌజ్ కదా కిందికి ఇట్లా పడిపోయినట్టు అవుతుంది. షోల్డర్ పైన కూడా ఇలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కానీ థ్రెడ్స్ కానీ నీట్గా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి కింద వైపున క్లాత్ సరిపోలేదు కదా, ఇప్పుడు అతుకులు ఎలా కుట్టు వేసుకోవాలంటే చూడండి, మన దగ్గర ఏ కొంచెం చిన్న పీస్ ఉన్నా కూడా కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలి. క్లాత్ని అటువైపుకి టర్న్ చేసి దానిపైన మరొక కుట్టు వేసుకోవాలి. తర్వాత చుట్టూ జాయిన్ చేసుకోవాలి. చుట్టూ జాయింట్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, నిడిల్తో హోల్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ సేమ్ మళ్ళీ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అదే లోపల వైపుకి పోయింది కదా, ఇప్పుడు దీనిపైన నుండి మరొకసారి ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి డాట్స్ కుట్టు వేసుకోవడానికి. ఇప్పుడు ఇటువైపున కూడా జాయింట్ చేసుకోవాలి. ఇందాక మనం జాయింట్ చేసుకున్నది కాజాపట్టి వైపునది, ఇది ఇప్పుడు జాయింట్ చేసేది ఉక్స్ పట్టి వైపున. ఇటువైపున కూడా మనం అతుకులు కుట్టు వేసుకోవాలి. ఒకవేళ క్లాత్ సరిపోక అతుకులు కుట్టు వేసుకోవాలంటే ముందుగా లైనింగ్కి జాయింట్ చేసుకున్న తర్వాతనే అతుకులు జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ పైన మెయిన్ క్లాత్ నీట్గా ఇలా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాతనే కుట్టు వేసుకోవాలి. జార్జెట్ క్లాత్ అయితే అంత ఈజీ కాదు సర్దుకోవడం, మనం ఇటు సర్దుతా అంటే అటు పోతూ ఉంటుంది. కొంచెం కొంచెం ఇలా నీట్గా సర్దుకొని ఇప్పుడు స్టార్టింగ్ నుండి కుట్టు వేసుకోవాలి.
చివరనే కుట్టు వేసుకోవాలి. జార్జెట్ బ్లౌజ్ కదా, అక్కడక్కడ ఇలా కుట్టు పట్టేసినట్టు అవుతుంది. కుట్టు పట్టేసినట్టు అయినప్పుడు చూడండి కొంచెం ఇలా లాగాలి, కుట్టు తెగుతుంది, ఫ్రీ అవుతుంది మనకి. తర్వాత చుట్టూ జాయింట్ చేసుకోవాలి. ముందుగా నెక్ రౌండ్, ఆ తర్వాత చంక రౌండ్ జాయింట్ చేసుకున్న తర్వాత చుట్టూ జాయింట్ చేసుకోవాలి. వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. షోల్డర్ పైన కూడా ఇలా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫాస్ట్గా కుట్టు వేసుకోవడం అయిపోవాలంటే ముందుగా చిన్న చిన్న పీసెస్ అన్నీ కుట్టు వేసుకోవాలి. నెక్కు పట్టీలు, షేప్ పట్టీలు, నడుం పట్టీలు ఇవన్నీ కుట్టు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బ్యాక్ పట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ఏదైనా ఒకటి తీసుకున్న తర్వాత అది కంప్లీట్గా కుట్టు వేసి అయిపోయే వరకు అది పక్కకు పెట్టేసుకోవద్దు. ఎలా అంటే ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసి పక్కన పెట్టేసి, తర్వాత బ్యాక్ పార్ట్ జాయిన్ చేసి అది పక్కన పెట్టేసి, నడుం పట్టి కుట్టు వేసుకొని అట్లా ఒక్కొక్కటి చిన్న చిన్న కుట్టు వేసుకోవద్దు. మనం ఫ్రంట్ పార్ట్ తీసుకున్నామా ఇవి కంప్లీట్ అయ్యే వరకు పక్కన పెట్టేసుకోవద్దు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోలేదు కదా, క్లాత్ సరిపోక అతుకులు పడుతున్నాయి కాబట్టి ముందుగా అయితే నేను అతుకులు జాయింట్ వేసుకోవడం కోసం రెండు జాయింట్ చేసేసి అతుకులు అయితే కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు తర్వాత ఫ్రంట్ పార్ట్ ఒక్కొక్కటి కుట్టు వేసి చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అతికిలా కుట్టు వేసుకున్న తర్వాత చుట్టూ జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చుట్టూ ఇలా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇటువైపున మనకి ఇక్కడ మరి కొంచెం అతికితే పడుతుంది. ఒక్కొక్కసారి మనకి క్లాత్ సరిపోయినప్పుడు ఇంతకంటే ఎక్కువ కూడా అతుకులు పడవచ్చు. క్లాత్ ఉండదు, అతుకులు పడతాయి. చిన్న చిన్న పీసెస్ని జాయింట్ చేసుకుంటూ అతుకు వేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఎలాంటి టెన్షన్ పడకుండా నిదానంగా అతుకులు వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఎలాంటి బ్లౌజ్ అయినా మనం కుట్టగలిగేలాగా ఉండాలి. ఇలా ఎంత పెద్దగా అతుకులు వచ్చినాయి కదా, ఇది నేను కుట్టలేనేమో, నాకు సెట్ అవ్వదేమో అని భయపడితే ఎప్పటికీ భయమే, అది ఎప్పటికీ చేయలేము మనం, ఆ పని ఎప్పటికీ చేయలేము. ఒకసారి చేసి చూడాలి, ఒకసారి మిస్టేక్ జరగచ్చు, నెక్స్ట్ టైం అయినా మనం తెలుసుకుంటాం కదా, అలా కుట్టు వేసుకోవద్దు, ఇలా కుట్టు వేసుకోవాలి. డాట్స్ కుట్టు వేసుకునే ముందు ముందుగా పెద్ద కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసే ముందు థ్రెడ్ అనేది కొంచెం పైకి తీసుకోవాలి, ఎక్కువగా ఇలా పొడవు తీసుకోవాలి బయటకి, లేదంటే ఊడిపోతుంది నీడిలోంచి థ్రెడ్. చూడండి ఇక్కడ కడిసి దగ్గర కడిసిచ్చుకొని ఇప్పుడు మిడిల్లో నుండి ఇలా పెద్ద కుట్టు పెట్టేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పెద్ద కుట్టు వేసుకునేటప్పుడు ఒక్కో డాట్కి మనం థ్రెడ్ కట్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఈ డాట్ వైపుకి తీసుకునేటప్పుడు చూడండి మనం పాదంని లేపాలి, అలాగే నీడిల్ని కూడా పైకి అనుకోవాలి. ఈ థ్రెడ్ అని కట్ చేయాలి, ముడతలు ముడతలు ఉంటుంది కదా. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ వరకు కుట్టు వేసుకున్న తర్వాత పాదంని నీడిల్ని లేపి క్లాత్ అటువైపుకి అనుకోవాలి. మనం క్లాత్ ఇలా జరుపుకునేటప్పుడు చూడండి మనం మిషన్ కానీ మోటార్ కానీ తొక్కకూడదు. జస్ట్ మన చక్రం ఉంటుంది ఇటువైపుకి రైట్ హ్యాండ్కి, ఆ హ్యాండ్తోనే మనం కొంచెం కొంచెం ఇలా ఆపరేట్ చేసి ఇక్కడ వరకు మన మార్కింగ్ వరకు ఇలా అనుకున్న తర్వాత ఇక్కడ నుండి మళ్ళీ యథావిధిగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ థ్రెడ్స్ అన్ని కట్ చేసుకోవాలి. చూడండి మనం జాయిన్ చేసుకున్న థ్రెడ్స్ మిడిల్లో ఉంటాయి కదా, మిడిల్లో థ్రెడ్స్ అన్ని కట్ చేసుకొని ఇప్పుడు డాట్స్ కుట్టు వేసుకోవాలి. మనం కట్స్ ఇచ్చుకుంటాం కదా, మెయిన్ డాట్ దగ్గర కట్స్ ఉన్నాయి కదా రెండు, ఈ కట్స్ రెండు కలిసేలాగా పెట్టుకొని డాట్స్ కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి వైపున డాట్ కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో ఒక పావించి ఉండాలి, చివరికి వచ్చేసరికి జీరో సైజ్ ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. కొంచెం కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున డాట్ కుట్టు వేసుకునేటప్పుడు స్టార్టింగ్లో రెండు చివరలు సమానంగా పెట్టుకోవాలి.
చంక వైపున డాట్ కుట్టు వేసేటప్పుడు సమానంగా పెట్టుకోవాలి. అక్కడ క్రాస్గా ఉంటుంది కదా క్లాత్. డాట్స్ కుట్టు వేసుకున్న తర్వాత పైనుండి కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి. కుట్టు పైనుండి నీట్గా ఇలా రబ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టి జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ డాట్స్ కుట్టు వేసుకున్న తర్వాత ఇందాక మనం వేసుకున్న పెద్ద కుట్టు అనేది విప్పేసుకోవచ్చు. షేప్ పట్టి కుట్టు వేసేటప్పుడు మెయిన్ డాట్ని ఇలా పైకి హోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టి జాయింటింగ్ కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువ, పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఖర్చు తీసుకోవాలి. షేప్ పట్టిని అటువైపుకి జాయిన్ చేసి దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టి జాయిన్ చేసుకున్న ఖర్చును కూడా కింద వైపుకి హోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. జార్జెట్ బ్లౌజ్ కూడా మనం ఇంత నీట్గా డాట్స్ అయితే కుట్టు వేసుకోవచ్చు. ఓకే అండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు డాట్స్ కుట్టు వేసుకున్న తర్వాత మనం ఇందాక వేసుకున్న పెద్ద కుట్టు అనేది ఇలా విప్పేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున డాట్స్ కూడా ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను చూడండి. డాట్స్ కుట్టు వేయడానికి ముందుగా మనం పెద్ద కుట్టు వేసుకునేటప్పుడు చూడండి, ఈ డాట్ వరకు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ డాట్ వరకు మనం క్లాత్ని జరుపుకోవాలంటే అప్పుడు నీడిల్ని పాదంని పైకి లేపి ఇక్కడ ఇటువైపుకి మన రైట్ హ్యాండ్కి చక్రం ఉంటుంది కదా, చక్రంని మనం కొంచెం ముందుకి వెనక్కి అనుకోవాలి. అట్లా అనుకున్నప్పుడు మనకు థ్రెడ్ ఫ్రీ అవుతుంది. ఫ్రీ అయినప్పుడు మనం క్లాత్ని అట్లా వెనక్కి జరుపుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఒక్కో డాట్కి ఒక్కోసారి మన థ్రెడ్ కట్ చేసుకోకుండా రెండు డాట్స్కి ఒకేసారి ఇలా పెద్ద కుట్టు అనేది వేసుకోవడానికి అన్నమాట ఈ ప్రయత్నం. ఓకే అండి, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇటువైపున కూడా డాట్స్ కుట్టు వేసుకోవాలి. మెయిన్ డాట్ దగ్గర మనం రెండు వైపులా కట్స్ ఇచ్చుకున్నాం కదా, కట్స్ రెండు కలిపి పట్టుకొని కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో ఖచ్చితంగా రబ్ చేసుకోవాలి కొంచెం. తర్వాత ఇటువైపున డాట్ కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోండి. డాట్ చివరన థ్రెడ్ కట్ చేసేటప్పుడు ఒక వన్ ఇంచ్ అయినా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. ఈ చంక దగ్గర డాట్ కుట్టు వేసేటప్పుడు ఈ చివర్లు సమానంగా పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా సమానంగా పట్టుకొని స్టార్టింగ్లో ఒక పావు ఇంచు ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. డాట్ చివరికి వచ్చేసరికి జీరో సైజు ఉండాలి ఇలా క్లాత్. చూడండి, ఇలా కుట్టు వేసుకోవాలి. డాట్స్ ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పైనుంచి ఖచ్చితంగా ఇలా రబ్ చేసుకోవాలి. ఏ క్లాత్ అయినా, జార్జెట్ క్లాతే కాదు, ఏ క్లాత్ కుట్టు వేసుకున్నా కూడా పైనుంచి కొంచెం ఇలా రబ్ చేసుకుంటే డాట్స్ నీట్గా కనిపిస్తుంది. ముందుగా మనం డాట్స్ కుట్టు వేసుకోవడానికి వేసుకున్న పెద్ద కుట్టు కూడా ఇలా విప్పేసుకోవాలి. అది ఈజీగా వస్తుంది, పెద్ద కష్టం ఉండదు. ఒకసారి ఇలా అంటే వచ్చేస్తుంది. ఆ పెద్ద కుట్టు అనేది విప్పేసుకొని ఇప్పుడు షేప్ పట్టీలు కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టీలు జాయిన్ చేసేటప్పుడు చూడండి, ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువే ఉండాలి ఖర్చు. ఈ మెయిన్ డాట్ని పై వైపుకి ఇలా హోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి కూడా షేప్ పట్టి పైనుండి కూడా మరొక కుట్టు వేసుకోవాలి. మనం ఇందాక జాయిన్ చేసుకున్న ఖర్చు కింది వైపుకి అంటే షేప్ పట్టి వైపుకే హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కాజాపట్టి కుట్టు వేసుకోవాలి. కాజాపట్టి కోసం ఒక మూడు ఇంచులు వెడల్పున్న క్లాత్ తీసుకోవాలి. కాజాపట్టి కుట్టు వేసుకోవడానికి ఇలా బ్లౌజ్ పీసే తీసుకోవాలి. ఉక్సు పట్టికి అయితే లైనింగ్ పీస్ కుట్టు వేసుకోవాలి. కాజాపట్టిని ఇలా రాంగ్ సైడ్నే పెట్టుకోవాలి. బ్లౌజ్కి రాంగ్ వైపున పెట్టుకొని ఒక పావించి ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. ఒక పావించి ఖర్చు తీసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి బ్లౌజ్ని. ఇటువైపుకి టర్న్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. తర్వాత ఈ కాజా పట్టీని ఒక హాఫ్కి ఫోల్డింగ్ వేసుకోవాలి. చూడండి, మనం తీసుకున్న కాజా పట్టీని ఒక హాఫ్కి ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి కరెక్ట్గా చూడండి మూడు ఇంచులు ఉంది.
ఈ మూడు ఇంచుల క్లాత్ని ఇలా హాఫ్కి ఫోల్డింగ్ వేసుకొని తర్వాత మిగతా క్లాత్ అంతా ఇటువైపుకి ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసి కుట్టు వేసేటప్పుడు చూడండి, మనం కాజాపట్టి జాయిన్ చేసేటప్పుడు ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు మరకి మాత్రమే పెట్టి కుట్టు వేసుకోవాలి. కాజాపట్టి ఇలా ఫోల్డింగ్ వేసుకున్నప్పుడు ఈ ఫోల్డింగ్ చివరనే కుట్టు వేసుకోవాలి, మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ వేసుకుంటూ ఈ చివరనే కుట్టు వేసుకోవాలి. ఈ కింది వైపున మరొకసారి రబ్ చేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ కాజాపట్టి కింది వైపున ఒకసారి నీట్గా ఇలా రబ్ చేసుకొని దీని పక్కనే ఒక పావించి ఎడ్జ్లో మరొక కుట్టు వేసుకోవాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఈ కుట్టు పక్కనే మరొక పావించి ఎడ్జ్లో మరొక కుట్టు వేసుకోవాలి. మిడిల్లో మనం కాజాలు కుట్టు వేసుకోవాలి. నెక్ వైపున కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకొని ఈ థ్రెడ్స్ ఏమైనా ఉంటే నీట్గా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అది బ్లౌజ్తో ఇలా లూజు మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది కాజా పట్టి వైపున కదా, ఆది బ్లౌజ్ కూడా కాజా పట్టి వైపున ఇలా లెంత్ చూసుకొని మార్కింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టి కుట్టు వేసుకోవాలి. ఉక్స్ పట్టి కోసం ఒక రెండు ఇంచులు వెడల్పున్న క్లాత్ తీసుకోవాలి. ఉక్స్ పట్టిని పైనుండి కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్కి రైట్ సైడ్ నుండి పెట్టి కుట్టు వేసుకోవాలి. ఒక పావించి ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. మిడిల్ డాట్ దగ్గర చిన్నగా ఇలా హోల్డింగ్ వేసుకోవాలి. హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఉక్సు పట్టిని అటువైపుకి టర్న్ చేసి ఉక్సు పట్టి పైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. ఉక్సు పట్టి జాయిన్ చేసుకున్న ఖర్చు ఉంటుంది కదా, ఖర్చుని ఉక్సు పట్టి వైపుకే ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఉక్సు పట్టిని పైనుండి ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. కింద వైపున హాఫ్ ఇంచు లోపల వైపుకి హోల్డింగ్ వేసుకొని ఇప్పుడు ఒక హాఫ్కి హోల్డింగ్ వేసుకోవాలి. ముందుగా ఉక్సు పట్టిని ఒక హాఫ్కి ఇలా హోల్డింగ్ వేసుకొని తర్వాత మిగతా ఉక్సు పట్టి మొత్తం ఇలా హోల్డింగ్ వేసుకోవాలి రాంగ్ సైడ్కి. ఇలా హోల్డింగ్ చేసుకొని ముందుగా కింద వైపున కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకొని ఇటువైపుకి టర్న్ చేసుకొని ఈ చివరి నుండి కుట్టు వేసుకోవాలి. ఉక్సు పట్టి చివరి నుండి ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ థ్రెడ్స్ అన్నీ నీట్గా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకసారి ఇలా చూసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి రెండు ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి చూసుకోవాలి కరెక్ట్గా ఉన్నాయా లేదా. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇటువైపున కూడా సేమ్ లెంత్ ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.